Hi friends, welcome to Pydi's Knowledge Hub YouTube channel. నిన్న మనం చెప్పుకున్న కౌశలం యూజర్ రిజిస్ట్రేషన్ యూజర్ లింక్ ఇవ్వబడిందని చెప్పుకున్నాం కదా, అందులో ఓటీపీ జీమెయిల్కి వచ్చే ఓటీపీ సమస్య పూర్తిగా పరిష్కరించబడింది. దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఆ లింక్పై క్లిక్ చేసి లేదా కాపీ చేసి బ్రౌజర్లో పేస్ట్ చేసుకుని మీరు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయగానే మీ మెయిల్ అడుగుతుంది. మెయిల్ ఇచ్చిన తర్వాత మెయిల్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఈ కింది విధంగా స్క్రీన్ ఓపెన్ కాబడుతుంది. ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ కాబడుతుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ కొంతవరకు కనిపిస్తాయి. మీ ఏజ్, మీ నేమ్, జెండర్, డిస్ట్రిక్ట్ అవన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు తెలిసిన లాంగ్వేజ్లు, మీరు ఏ విధంగా లాంగ్వేజ్లో కమ్యూనికేట్ అవ్వగలరు, తెలుగు, ఇంగ్లీష్, హిందీ అవన్నీ వస్తాయి. అవన్నీ యాడ్ చేసుకుని ఇస్తారు. తర్వాత మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఇస్తారు. ఇప్పుడు ఎంసీఏ, బీటెక్. దీనికి ముందు మీరు డిగ్రీలో ఏదో చేసి ఉంటారు. డిగ్రీ బీఎస్సీ కానీ, బీఏ కానీ, బీకామ్ కానీ, బీటెక్, ఎంబీఏ అలా. ఎంబీఏ ఫస్ట్ ఇస్తారు హైయెస్ట్ క్వాలిఫికేషన్, కిందది అడిషనల్ క్వాలిఫికేషన్లో ఇస్తారు. ఇచ్చి సబ్మిట్ చేసుకుంటే మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. ఓటీపీ సమస్య తొలగించబడింది. సో అందరూ ఈ లింక్ను ఉపయోగించుకుని మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తారని Pydi's Knowledge Hub YouTube channel తరఫున తెలియజేయడం ఉంది. Please subscribe Pydi's Knowledge Hub YouTube channel. Thank you for watching.